హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. ముందుగా రేపు మే డే అండి, కార్మికుల దినోత్సవం సందర్భంగా రేపు మన మిర్చి యార్డుకి సెలవు అండి. రేపు లేదు యార్డు, మళ్ళీ గురువారం ఉందండి యార్డు, మే రెండో తారీఖు ఓపెన్ అయితే. ఇంకా ఎరవేల్స్ గురించి మాట్లాడుకుంటే ఎరవేల్స్ వచ్చేసి డెబ్బై వేల బస్తాలు వచ్చింటాయండి. మార్కెట్ స్టడీ మార్కెటే, కాకపోతే స్పీడ్గా లేదు. సేల్స్ అయితే బాగానే ఉంది, స్పీడ్ అంటే ఉరకట్ల ఉరుకులు పరుగులు లేవు. నేను బాగానే ఉంది కానీ ఇలా స్టడీ మార్కెట్ సేల్స్ బాగానే ఉంది, పర్లేదు సేల్స్ ఉంది. కాకపోతే అన్ని సేల్స్ అవ్వాలి, కొన్ని చోట్ల కొద్దిగా ఆగినాయి కూడా. ఏదైనా పర్లేదు, రేట్లు అయ్యే రేట్లు అయ్యే స్టడీ మార్కెట్. ఇక ముందుగా మనం కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే కచరా క్వాలిటీలు చలదనాలు, పిక్కలు, ఈ నలుపు కాయలు తగులుతాయి, తెల్లపొర తగులుతుంటాయి. ఏ అయినా సరే సీడ్ రకాలు కానీ థర్టీ ఫోర్లు కానీ ఏ అయినా సరే బ్యాడిగులు కానీ ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు దాకేశారండి ఇవన్నీ కచరా క్వాలిటీలు. ఇక పిక్కలు లాంటి శుద్ధంగా ఆరుదలు ఉంటే మాత్రం పదివేల నుంచి చూశాను. మీడియాలు సీడ్ రకాలు కొద్దిగా పర్లేదు శుద్ధంగా ఉంటే పదకొండు వేలు జరుగుతున్నాయి, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. ఈ మీడియాలు కచరా క్వాలిటీలు ఏ అయినా సరే థర్టీ ఫోర్ దగ్గర నుంచి అన్నీ వస్తాయి. ఇంకా ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు కూడా తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు ఇవే కనబడ్డాయి. బెస్ట్లు ఉన్నాయండి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంది పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు చూశాను ఇవాళ. ఇంకా దాని తర్వాత నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్ అయినా మీడియాలైనా పదకొండు వేలు, పన్నెండు వేలు దాకా చూశాను. మీడియాలు మంచి రంగులు ఉన్నాయి, కచరా క్వాలిటీలు కాదు, మంచి రంగులు ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు అయితే పదమూడు వేలు, పద్నాలుగు వేలు దాకా చూశాను మంచి, అంటే రంగులు మంచిగా ఉంటే సైజులు ఉంటే వేస్తున్నారు పద్నాలుగు వేలు దాకా. బెస్ట్లు అయితే పదిహేను వేలు దాకా చూశాను, పదిహేను వేల ఐదు వందలు కూడా చూశాను. డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి. పదిహేడు వేలు నిన్న అయింది, మరి ఇవాళ అయిందో లేదో నేను చూడలేదు. పదహారు వేల ఐదు వందలు పక్కా అయింది నంబర్ ఫైవ్. ఇంకా కుబేరా టూ సెవెంటీ త్రీలు మీడియాలు అయితే తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, పద్నాలుగు వేలు దాకా, సారీ పదమూడు వేలు దాకా బెస్ట్ చూస్తే two seventy three Kubera. Kubera deluxe Kanigiri area అయ్యి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు చూశాను. టూ సెవెంటీ త్రీ అయినా కుబేరానా డీలక్స్లు అండి, కనిగిరి ఏరియా అయ్యి మొదటి కోతలు రెండో కోతలు బాగానే ఉంటున్నాయి, క్వాలిటీలు అయ్యి మంచి రేటు పోయింది. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి, త్రీ ఫోర్ వన్ పిక్కలు మీడియాలు అయితేనేమో పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు దాకా చూశాను, సైజ్ తక్కువ రంగులు బాగుంటాయి. ఇంకా బెస్ట్ రకాలు ఉన్నాయి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఈ రకాలే ఉన్నాయండి. ఇంకా దాని తర్వాత కనిగిరి రకాలే కనబడ్డాయి డీలక్స్లు పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ సూపర్ క్వాలిటీలు మీకు వీడియో పెడతాను. ఇవన్నీ ఎక్స్పోర్ట్ వాళ్ళు వాంటింగ్ కాదు, ఇదంతా కౌంటర్ సేల్స్కి పచ్చళ్ళ సీజను వాళ్ళే కొంటున్నారు, కౌంటర్ సేల్స్ వాళ్ళే కొంటున్నారు, చిన్న పార్టీలే కొంటున్నారు, పెద్ద పెద్ద ఎక్స్పోర్ట్ వాళ్ళకి లేవు. ఎక్స్పోర్ట్ వాళ్ళంతా పదిహేను వేలు లోపే కొంటున్నారు ఏమైనా కానీ వాళ్ళకి దొరుకుతున్నాయండి. వాళ్ళకి మామూలుగా ఈ కౌంటర్ సేల్స్ వాళ్ళు ఉన్నారు చూసారు, ఇప్పుడు పచ్చళ్ళ సీజను వాళ్ళే వేశారు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. Three four one original Kanigiri అయ్యి, భద్రాచలం కాదు, దేశవాళి కూడా కాదు, కనిగిరి ఏరియా.
కానీ దాని తర్వాత double five three one Syngenta Byadgi వచ్చేసి పిక్కలైతే మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు దాకా ఉన్నాయండి. రంగును బట్టి, రంగులు బాగుంటే శుద్ధంగా ఉంటే పదకొండు వేలు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల బెస్ట్ ప్లస్ చూశాను. డీలక్స్ ఇవాళ కూడా double five three one Syngenta Byadgi, Kanigiri, Kandukuri రకాలు పదిహేను వేలు పడ్డాయి. మీకు వీడియో పెడతాను చూడండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అన్ని నాన్ ఏసీ రకాలు, కొత్త అన్ని సీడ్ రకాలు, పిక్కలు మీడియాలే ఉన్నాయండి. తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు దాకా చూశాను అంతే. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూశాను, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు దాకా చూశాను. తర్వాత కొత్తవి కూడా పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్ చూశాను, మీకు వీడియో పెడతాను. ఏసీ మాత్రం పదహారు వేలు దాకా అయింది బెస్ట్లు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అయింది A C three double five Byadgi. Best deluxe కాదు, బెస్ట్ అంతే. వీడియో పెడతాను చూడండి. ఇంకా ఆర్మూర్ వచ్చేసి పిక్కలు రంగులు బాగుంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్ రకాలంటే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి మార్కెట్. బెస్ట్ బెస్ట్ ప్లస్ అంతే. ఏసీ ఆర్మూర్ ఇవాళ కూడా చూశాను, బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు దాకా, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు దాకా చూశాను బెస్ట్. డీలక్స్లు కనపడలా, డీలక్స్లు అయితే ఆడ కనపడలేదండి, ఉన్నాయి కానీ సేల్ అవ్వాలా డీలక్స్. రేట్ మరి అవ్వలేదు, మరి ఏ రేటో మరి దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా అడగలేదు అనుకుంటున్నాను. కొద్ది టైం ఉందండి సూపర్ డీలక్స్ రకాలకి. ఏసీ ఆర్మూర్ టూ సిక్స్లు అండి. మీడియాలు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు కాస్త పదిహేను వేలు దాకా ఇస్తే బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను. టూ సిక్స్ జీనీ అది రోమి టూ సిక్స్ అండి. తర్వాత షార్క్ వన్ అయినా జీనీ టూ సిక్స్ అయినా రెండు ఒకటే అండి, మళ్ళీ చెబుతాను. మీడియాలు అయితే పన్నెండు వేలు పిక్క లాంటివి ఏమైనా ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు నుంచి బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, పదిహేను వేలు దాకా చూశాను. డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఉందంట, నేనైతే చూడలేదు, నాకు కనపడలా. నేను ఇద్దరు ముగ్గురిని అడిగితే పదహారు వేల ఐదు వందలు మేము వేసాము, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు వస్తున్నాయి, అక్కడక్కడ పడ్డాయి అని చెబుతున్నారు. క్లాసిక్ రకాలు వచ్చేసి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు దాకా అవుతున్నాయండి. సూరజ్ నైన్టీన్, సినర్జీలు ఇవన్నీ కూడా అంతే, తొమ్మిది వేల నుంచి ఎక్కువ మ్యాక్సిమం పన్నెండు వేలే జరుగుతున్నాయి, మ్యాక్సిమం అంతే జరుగుతున్నాయి. ఇక బుల్లెట్లు వచ్చేసి పిక్కలు, ఇగురు పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే కచరా క్వాలిటీల కింద తొమ్మిది వేలు పోతున్నాయి. మీడియాలు పదివేలు దాకేశారు. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు శుద్ధంగా ఉంటే, ముడత ఉండకూడదు, ముడత ఉండకుండా ఉంటే పన్నెండు పన్నెండు వేలు దాకేశారు. బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేసారు. ఇంకా అంతమించి చూడలేదండి బుల్లెట్, పదమూడు వేల ఐదు వందలే టాప్ చూసేది బుల్లెట్ బెస్ట్లు. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి కచరా క్వాలిటీలు అయితే తొమ్మిది ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియాలు అయితే రంగులు బాగుంటే పదివేలు, మీడియం బెస్ట్ రకాల మీడియాలు కూడా పదకొండు వేలు దాకేశారు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అంతే టాప్. ఏసీ ఎక్కడ కనపడలే. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం లేవండి, ఎక్కడ కనపడలే. ఒకవేళ ఉన్నా పదమూడు వేల నుంచి పదహారు వేలు దాకా పోతాయి, తెలుసుకోండి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు దాకా చూశాను. బెస్ట్లు ఉన్నాయండి పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు చూశాను. బెస్ట్లు బాగానే ఉండి క్వాలిటీ, పద్నాలుగు వేలు దాకా బెస్ట్, సైజ్ తక్కువనే రంగులు బాగుంటాయి, పద్నాలుగు వేలు దాకా చూశాను.
త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ కచరా క్వాలిటీలు అయితే తొమ్మిది వేలు, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అండి. మీడియాలో అయితే పిక్కలైనా రంగులు బాగుంటే పదివేలు నుంచి పదకొండు వేలు. మీడియంలో కాస్త శుద్ధంగా రంగులు బాగుంటాయి మీకు పన్నెండు వేలు దాకా ఇస్తున్నారు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు దాకా చూశానండి బెస్ట్లు. ఇంకా అంత మించి రకాలు లేవులేండి నా కొత్తవి. ఇంకా ఏసీ వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ బెస్ట్లు పద్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు three thirty four. Super ten వచ్చేసి కొత్తవి పదివేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు అయితే పదిహేను వేలు దాకా చూసాను. అవి కూడా పదహారు వేలు కొద్దిగా బాగుంటే బెస్ట్లు సూపర్ టెన్ కొత్తవి. ఇక ఏసీ సూపర్ టెన్ వచ్చేసి బెస్ట్ డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు. ఇక తేజ అండి, తేజ పిక్కలు తెలపర రకాలు ఉంటే పిక్కలు తెలపర రకాలు ఉంటే పదివేల నుంచి పన్నెండు వేలు. మీడియాలు పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను, బాగున్నాయి. మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్ మాత్రం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్ బెస్ట్ ప్లస్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. కందుకూరు రకాలు పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ తేజ కందుకూరు రకాలు వీడియో పెడతాను చూడండి. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు పక్కా రిపోర్ట్ తేజ చూశాను, వీడియో పెడతాను. తాలు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు రెగ్యులర్ జరిగింది. కలగలుపు తాలు ఉంటే పదకొండు వేల ఐదు వందలు. ఆరుమూరు తాలు ఏడు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా ఉందండి. సీడ్ తాలు మాత్రం చలదనాలు వేడొచ్చాయి నాలుగు వేలు నుంచి ఐదు వేలు పిక్కలు మీడియాలు. రంగులు బాగుంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. కలగలుపుల తాలు ఏమైనా ఉంటే ఏడు వేలు దాకా పోతుంది. థర్టీ ఫోర్ తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు ఎక్కువ తిరిగితే డీలక్స్ తాలు ఏడు వేలు దాకా చూశాను. థర్టీ ఫోర్ తాలు కొత్త కొత్త ఏసీ కాదు. సో ఇదండి ఓవరాల్గా. రేపు యార్డు లేదు, మళ్ళీ మంగళవారం, బుధవారం, గురువారం మార్కెట్ రిపోర్ట్తో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.